Surender Sharma గారు ఓన్లీ ఈ రాజశ్యామల కాకుండా వారాహి యాగాలు అని వాటికి చాలా పాపులర్ అని విన్నాం మేము. అసలు ఏంటండి వారాహి యాగం అంటే ఏంటి? వాటిని నిర్వహించే పద్ధతి ఏంటి?
అమ్మా బ్రహ్మాండంగా అడిగారు. ఇప్పుడు ఒకటమ్మా, ఇప్పుడు మనం ఈ మధ్య కాలంలో అంటే బాగా పేపర్ చూస్తుంది ఏంటంటే ఆ pawan kalyan గారు చూసినాం కదా, అంటే pawan kalyan గారు ఎంత పాపులర్ అయ్యారు అంటే ఆయన ఒక 10 years back నుంచి చూస్తున్నాము.
అవును.
కనీసం మామూలుగా ఉన్న వ్యక్తి ఈరోజు చాలా వృద్ధిలోకి వచ్చి ఒక డిప్యూటీ సీఎంగా ఎదిగారు. అంటే ఆయన ఇంతకుముందు ఆయన ఎవరిని గుర్తించలేదు. ఆయన జనాలకు వెళ్ళేటప్పుడు వారాహి అని బోర్డు పెట్టేసుకొని, అమ్మవారు వారాహిదేవి బోర్డు పెట్టేసుకొని ఆయన ఒక జనాలకు దూసుకెళ్లారు. ఆ వెహికల్ పేరు వారాహి అంటే ఆయనకు పీఠాధిపతులు ఇచ్చారు ఆ పేరు.
ఓకే.
అంత వెళ్ళిన తర్వాత ఆయన ఎంత ఎంత ఇదిగా వృద్ధిలోకి వచ్చి ఆయన అనుకున్న సీట్లన్నీ ఆయనకు వచ్చేసాయి.
అంటే ఇంతకు ముందు మనకి మూవీలో పాపులర్ అయ్యారు కానీ రాజకీయాల్లో అవ్వలేదు. ఎంత స్ట్రగుల్ ఫేస్ చేశారు.
అసలు ఆయనకు ఎమ్మెల్యే అవుతాడని కూడా ఒక ఆప్షన్ లానే ఉండేది.
అవును.
అసలు ఆయన ఎమ్మెల్యే అవుతారా ఆయన అంటే ఆయన్ని తప్పుగా కాదండి, అయిందంటే ఆయన సినీ దాంట్లో చాలా పవర్, కానీ రాజకీయాల్లో ఆయనకు అంత లేదు అని టాక్.
అవును.
ఆయన ఎందుకంటే ఆయన గుర్తించడం అనే రాజకీయాల్లో ఆయన ఏం చేస్తారనేది. కానీ వారాహిదేవి అమ్మవారిని పెట్టుకున్న తర్వాత ఆయన ఎంత పాపులర్ అయ్యారు, ఈరోజు డిప్యూటీ సీఎం దాకా వెళ్ళారు, ఆయన అనుకున్న స్టేజ్కి వెళ్ళిపోయారు.
రైట్.
అంటే వారాహిదేవి అంత పవర్ఫుల్. అంటే వారాహి అంటే అమ్మ గుప్త నవరాత్రులు అంటారు వీటిని. 6వ తారీఖు నుంచి 14వ తారీఖు వరకు వారాహి గుప్తరాత్రులు అంటారు. గుప్తం అంటే దాగి ఉన్నా అని అర్థం. అంటే ఇప్పుడు వారాహి అంటే భూమికి సంబంధించిన ఆవిడ, భూమి.
ఓకే. ఓకే.
వారాహి అంటేనే భూమి. అంటే ఆ అమ్మవారికి ఎప్పుడు నైట్ పూజలు చేయాలి.
ఓహో!
ఇంకా ఈ అమ్మవారి టెంపుల్ ఎక్కడగా ఉందంటే మెయిన్గా కాశీలో ఉంటుంది. కాశీలో గ్రామదేవతగా పిలుస్తారు అమ్మవారిని, వారాహిని.
వారాహి అమ్మవారు.
అంటే ఆవిడకు పూజ చేయాలంటే 3 to 4:30 మధ్యలోనే చూడాలి ఆవిడని. ఇక నువ్వు ఎప్పుడు వెళ్ళినా కూడా ముందుకు వెళ్ళడానికి ఛాన్సెస్ లేదు. అంటే వారాహి ఎవరు అంటే ఇప్పుడు లలితాదేవి ఉంది, అమ్మవారిని పేరు విన్నారు కదండి, మనం లలిత సహస్రనామం రెగ్యులర్ చదువుకుంటాం. లలిత సహస్రనామంకు సైన్యాధ్యక్షురాలు ఆమె. అంటే ఆమెను కాపాడటానికి వచ్చిన ఆవిడ వారాహి.
ఓకే.
అంటే ఆవిడని కాపాడుతుందంటే పెద్ద ఆవిడని కాపాడడానికి వచ్చిన ఆవిడ ఈ వారాహిదేవి. అంటే వరాహ రూపము అంటారు. అంటే ఈవిడ ఏందంటే ఇట్లా భూ సమస్యలు, మెయిన్ భూ సమస్యలు అమ్మ, కోర్టు సమస్యలు, అతి కఠినమైన సమస్యలు ఉంటాయి చూడండి. అసలు మేము ఇందులో నుంచి బయటికి వస్తామా అప్పుడు బాగా చేస్తారు మనకు తెలియకుండానే, అది ఎక్కడికో వెళ్ళిపోతాయి. అసలు ఒక్కోసారి సూసైడ్ దాకా వెళ్తారు కొంతమంది. అలాంటి వాళ్లకు
ఎక్కువ సివిల్ కేసెస్ అంటున్నారు.
సివిల్ కేసెస్, భూ వివాదాలు, అంటే కొంతమంది పంటలు బాగా పండియాలని ఆలోచన ఉంటుంది, అవి పంటలు రావు.
ఓకే.
ఈ వారాహి అంటేనే భూమి. ఆవిడ నామాన్ని జపించి మీరు ఇట్లా విత్తనాలు చల్లినా కూడా ఆ పంట చాలా వృద్ధిలోకి వస్తుంది.
ఓకే.
పంటలు పండాలన్నా అక్కడ varahihomam చేయించుకున్నా కూడా చాలా మంచి పంటలు పండుతాయి. ఇంకోటి ఏంటంటే కొన్ని వందల సంవత్సరాల నుంచి ఉన్న భూములు కానీ అంటే పంచుకోలేకపోతుంటారు, భూ వివాదాలు. కొంతమంది భూములు చూడండి అమ్మా, వీళ్ళు కొంటారు వాళ్ళు కొంటారు, అట్లా కొంటూ కొంటూ పోతారు, ఆ లిటిగేషన్ భూములు అట్నే ఉండిపోతారు. అది ఎవరు కొనరు, నువ్వు మీరు కొంటారు, నేను కొంటాను, వాళ్ళు కొంటారు, వీళ్ళు కొంటారు. అలాంటి భూ వివాదాలు ఏమున్నా కూడా ఇట్లాంటి కొన్ని ఇల్లులు అమ్ముడు పోకుండా ఉండయి. కొంత మేము రెంట్కు రారు, కొంతమంది ఇల్లు కడతారు రెంట్కు రారు, అది అట్నే ఉండిపోతుంది. అట్లా మేము కొన్ని కొన్ని వందల సార్లు కూడా మేము కొంత హోమాలు చేపించాము. వాళ్ళు అనుకున్న విధంగా రెంట్లకు వచ్చారు, హాస్పిటల్స్ కట్టి హాస్పిటల్లో రెంట్కు రాక అట్లే ఉండిపోయి కరోనా టైంలో అట్లా ఉండే అప్పుడు అలాంటి వాళ్ళకు హోమం చేయించడం వల్ల ఈ వారాహి కృప వల్ల మీకు కావలసిన రెంటు వస్తుంది.
ఓకే. అవును.
ఇట్లా భూ వివాదాలు అమ్ముడు పోని ఉన్నా కూడా అవి అమ్ముడిపోతాయి. ప్లస్ ఇంకా ఇంకా ఏం పంటలు పండాలన్నా కోర్టు సమస్యలు ఇంకా మరీ ఘోరంగా ఉంటుందండి. అంటే కొంతమంది ఏంటంటే శత్రుపీడ ఉంటుంది అసలు. అంటే ఆమె రూపాన్ని మన మనసులో జపించుకున్నా కూడా అంటే మనకు అనిపిస్తుంది వాళ్ళు మా మీద బాగా కన్నుందండి, వాళ్ళ వల్ల మేము ఇలా అయిపోతున్నామని. ఆ అమ్మవారి రూపాన్ని మనము స్మరించుకున్నా కూడా అంత విధిగా ఉంటుంది, వాళ్ళ వై వాళ్ళు వెళ్ళిపోతారు.
ఓకే.
శత్రుపీడ అంటే ఒకటండి, శత్రువు ఎలా అంటే వాళ్ళు పాడైపోవాలని మనం జపించుకోవద్దు, మన వాళ్ళు మన దగ్గరికి రాకుండా ఉంటే చాలమ్మా అని మొక్కుకోవాలి
అంటే వాళ్ళ కళ్ళు మన పైన పడకూడదు.
అంతే.
రైట్.
వాళ్ళెవరో మనకు వాళ్ళ అమ్మ అని చెప్పిస్తే వాళ్ళెవరో పాడైపోతారు, అలాంటి మంత్రాలు జపించొద్దు. అమ్మ నేనైతే నియబద్ధంగా వెళ్తున్నాను, వాళ్ళు ఎందుకు నా మీద నెగిటివ్ ప్రచారం చేస్తున్నారు, నెగిటివ్గా మాట్లాడుతున్నారు, వాళ్ళు నా దగ్గర ఉంటే రాకుండా ఉంటే చాలు అంటే చాలు. ఆ విధంగా మొక్కోవటం వల్ల కూడా అమ్మవారు చాలా అంటే వాళ్ళు మన దగ్గర రాకుండా చేస్తారు. అమ్మ అంటే ఇంకోటి ఏంటంటే అమ్మవారిని మనం స్మరించుకోవడం వల్ల ఏంటంటే అమ్మవారు ఏదో ఒక రూపంలో కనిపిస్తూనే ఉంటారు మాకు. ఇప్పుడు మీరు ఉన్నారనుకోండి, అమ్మవారిని నేను పూజ చేస్తున్నాను, ఈ వారాహి నవరాత్రులు నేను చేసుకుంటాను అనే విధంగా ఉన్నారనుకోండి, అమ్మవారు మీరు వెళ్తూ ఉంటే ఏదో వారాహి వీక్లైనా కనిపిస్తుంది, అయితే వారాహి ప్రొడక్షన్ కనిపిస్తుంది, వారాహి ఏదైనా షాప్ అయినా కనిపిస్తుంది. అంటే ఏదో రూపంలో అమ్మవారు మీ దగ్గర ఉన్నారని చూపిస్తుంటారు, మన తెలియకుండానే కనిపిస్తుంటారు, ఆ రూపం అలా కనిపిస్తుంది. ఇట్లా మీకు ఎనీ ప్రాబ్లమ్స్, ఇట్లా కోర్టు సమస్యలు, ఇవి నేను చెప్పాను కదా, జాబ్కు సంబంధించిన జాబ్ రావాలన్నా, ఈ బిజినెస్ బాగా వృద్ధిలోకి రావాలన్నా, ఇలాంటి ఏవైనా సరే చూడండి. ఇప్పుడు మనకు pawan kalyan గారు చూస్తే మనకు తెలుసుకోవచ్చు ఎంత బాగా వచ్చారు ఆయన.
అవును.
నేను కూడా వారాహి ఉపాసకుని అన్నట్టు.
ఓకే.
ఇప్పుడు అమ్మవారి ధ్యానంలోనే ఉంటాను.
ఓకే.
ఎందుకంటే అమ్మవారి హోమాలు ప్రతి అమావాస్యకి ప్రతి పౌర్ణమికి నడుస్తూనే ఉంటాయి.
ఓకే.